హాయ్ అండి, welcome to my channel. నేను మా పాపనైతే అంగన్వాడీ సెంటర్కి తీసుకొచ్చానండి. మా ఊర్లో అంగన్వాడీ సెంటర్ అండి ఇది. చిన్నదండి, చిన్న అంగన్వాడీ అండి ఇది విలేజ్లో. పాపని ఎత్తు బరువులు వేయడానికి తీసుకురమ్మన్నారండి. నేనైతే ఈరోజు వెళ్ళాను. చూడండి, పిల్లలు అంగన్వాడీ పిల్లలందరికీ చక్కగా అన్ని రకాల జారుడు బల్లలు, చైర్లు, టేబుల్స్, చక్కగా ఆడుకోవడానికి కూడా మంచి మంచి అన్ని ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. అయితే టీచర్ గారు చక్కగా బెంచులు అన్నీ వేస్తున్నారనమాట పిల్లల్ని చక్కగా కూర్చోబెట్టడానికి. పిల్లలు ఆడుకుంటున్నారు. గుర్రం బొమ్మ ఉంది, జారుడు బల్ల ఉంది, అన్ని రకాల ఏబిసిడీలు ఉన్నాయండి. ఫ్రూట్స్, ఏబిసిడీలు, 1 2 3లు అన్నీ అలా అయితే పైన పెట్టేశారండి పటాలు అయితే. రోజు పాఠాలు చెప్తారనమాట. కార్లు, ఏబిసిడి లెటర్స్ అన్నీ ఉన్నాయండి పిల్లలకు. ఇది నెల నెల బాలింతలకు, గర్భవతులకు కూడా చక్క కోడిగుడ్లు, అచ్చులు, బెల్లం, అన్ని రకాల పిండులు, పాలు ప్యాకెట్లు ఇస్తారండి. నాకైతే నెల నెల వస్తాయన్నమాట ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి కూడా. చూడండి, మా పాపనైతే ఎత్తేస్తున్నారండి. తను నుంచోలేదు కదండి అప్పుడే, అందుకని చిన్నపిల్లలకి ఇలా అయితే ఎత్తి చూస్తారండి హైటు. ఆవిడ సూపర్వైజర్ అనమాట. ఎత్తేస్తున్నారండి. నెల నెల వస్తారండి ఆవిడ సూపర్వైజరు. ఎత్తు బరువులు వేయడానికి
5:30 పుట్టినప్పుడు ఎంత ఉందో దానికి రెట్టింపు బరువు ఉండాలి.
వేస్తున్నారా లేదా అని చూడడానికి వస్తారండి. చూడండి, కింద కూర్చున్నారు మా అంగన్వాడీ టీచర్ అనమాట, మారమ్మ గారు. ఆవిడ చాలా బాగా పిల్లలకి చూస్తారండి. అంగన్వాడీ సెంటర్ని బాగా నడిపిస్తున్నారు. చూడండి, ఆవిడ సూపర్వైజర్ అనమాట. ఆవిడైతే ఎత్తి చూస్తున్నారనమాట. పెద్ద పిల్లలకైతే ఆ మిషన్ అండి. మా పాపనైతే మరి ఎత్తి చూసారు, బరువు అయితే వేస్తున్నారండి.
5:30 పుట్టినప్పుడు ఎంత ఉందో దానికి రెట్టింపు బరువు ఉండాలి.
బరువు అయితే చాలా తక్కువగా ఉంది. చూడండి, ఇది అంగన్వాడీ బయట అనమాట. పిల్లలందరూ కూడా మా పాపని చక్కగా కూర్చొని పిల్లల్ని చూస్తూ ఉందండి. పిల్లలందరూ చక్కగా బయట అయితే ఆడుకుంటున్నారు. చక్కగా ఏబిసిడీలు దిద్దే వాళ్ళు దిద్దుతున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇదైతే వెయిట్ చూసే మిషన్ అండి పైన. ఇదేమో హైట్ చూసే మిషన్ అనమాట. మా పాపకి ఇంకా లోపల చూస్తారు టేబుల్ మీద పడుకోబెట్టి. లోపలంతా ఇలా ఉంటుందండి. కిచెన్ రూమ్ ఉంటుంది, బయట వరండా అండి ఇది. బయట అయితే కాయగూర మొక్కలు, ఆకుకూర మొక్కలు అయితే వేసింది ఈ యొక్క అంగన్వాడీలో ఆయా అనమాట. మా అక్క అనమాట. తను వేసింది బయట అంగన్వాడీ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి.